లంబోదరుడి నిమజ్జనోత్సవానికి భాగ్యనగరం ముస్తాబైంది. నగరంలో ఎక్కడ చూసినా వినాయక నిమజ్జనం సందడి కనిపిస్తోంది. 10 రోజుల పాటు విశేష పూజా సేవలు అందుకున్న గణనాథులు వెళ్లొస్తాను అంటూ నిమజ్జనానికి కదిలాయి. సోమవారం రాత్రి నుంచి విగ్రహాలు ఊరేగింపు సందడిగా మొదలైంది. తెలుగుతల్లి ఫ్లైఓవర్ దగ్గర నుంచి భారీగా విగ్రహాలు తరలి వెళ్తున్నాయి. విగ్రహాలు కదిలి వెళ్తున్న తెలుగుతల్లి ఫ్లైఓవర్, సెక్రటేరియట్, లుంబిని పార్క్ ప్రాంతాలు సందడిగా మారిపోయాయి. యువత పెద్ద సంఖ్యలో ఈ ఉత్సాహంగా ఊరేగింపులో కనిపిస్తున్నారు. విశేష పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి ఒక్కొక్కటిగా చేరుకుంటున్నారు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా 10 రోజుల పాటు భక్తుల నీరాజనాలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు మరికొన్ని గంటల్లో గంగమ్మ ఒడికి చేరుకోబోతున్నాడు. 70 అడుగుల ఎత్తులో భారీ కాయుడై ప్రపంచ రికార్డు సృష్టించిన బొజ్జ గణపయ్య నిమజ్జనానికి ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. స్వాతంత్ర ఉద్యమకారుడు తిలక్ ప్రేరణతో సింగరి శంకరయ్య అనే వ్యక్తి 1954లో గణేష్ విగ్రహాన్ని ఏర్పాటు చేయగా నాటి నుంచి నేటి వరకు ఖైరతాబాద్ వినాయకుడి ప్రస్థానం సాగింది. పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం సెన్సేషన్ థియేటర్ మీదుగా తెలుగుతల్లి ఫ్లైఓవర్ పక్క నుంచి ట్యాంక్ బండ్ పైకి చేరుకోనున్నారు ఈ లంబోదరుడు. మధ్యాహ్నం లోపు నిమజ్జనం పూర్తి చేయనున్నట్లు నిర్వాహకులు చెప్తున్నారు.
ముందుకు రావాలి. డీసీఎం డ్రైవర్ వచ్చి ఆ పూల బండి ముందుకు ఉంచాలి, ఇబ్బంది అవుతుంది. అబ్బా డ్రైవర్ ఎక్కడున్నా సౌండ్ ఉన్నటువంటి డీసీఎం డ్రైవర్ ఇక్కడ రావాల్సిందే మనవి. ఈ యొక్క పూల బండి ముందుకు పోవాలి, బండి జరపాలి. డ్రైవర్ జల్దీ వస్తే పూలు డీసీఎం బండి ముందు జరపాల్సిందిగా మనవి.
భక్తి శ్రద్ధలతో పూజలందుకున్న ఆ శివపుత్రుణ్ణి గంగమ్మ ఒడికి చేర్చేందుకు భక్తులు బయలుదేరారు. వినాయక చవితి నవరాత్రులు పూర్తి కావడంతో విగ్రహాలన్నీ నిమజ్జనానికి తరలుతున్నాయి. ట్యాంక్ బండ్ వద్దకు నిమజ్జనానికి భారీగా గణనాథులు తరలివస్తున్నాయి. భక్తులు శోభాయాత్రలో క్యూ కట్టారు. తెల్లవారుజాము నుంచి ట్యాంక్ బండ్కి గణనాథుడి ప్రతిమలు వస్తున్నాయి. బాలాపూర్ నుంచి ప్రారంభమై చార్మినార్, అబిడ్స్, బషీర్బాగ్ మీదుగా ట్యాంక్ బండ్ చేరిన శోభాయాత్ర ఉత్సవ విగ్రహాలు భక్తులతో పోటెత్తింది. కత్తులు బల్లెము చేతపట్టి దుష్టు తలలు మూటగట్టి నువ్వు పెద్ద పులి నెక్కి రావమ్మో గండిపేట గండి మైసమ్మ అంటూ ఊగిపోతూ నగర యువకులు సందడి చేస్తున్నారు. తీన్మార్ డప్పుల మోతకు చిన్న పెద్ద మహిళలు లయబద్ధంగా ఖైరతాబాద్ మహాగణపతి శోభాయాత్ర కొనసాగుతున్నట్లుగా తెలుస్తోంది. మరి అక్కడ ఎటువంటి కార్యక్రమాలు కొనసాగుతున్నాయి? పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఆర్కే లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఆర్కే,
ఈ శోభాయాత్ర అయితే పాల్గొంటున్నారు. దాదాపుగా 2 కల్లా పూర్తి స్థాయిలో నిమజ్జన ప్రక్రియ కంప్లీట్ చేయాలనే ఒక ఆలోచనలో మాత్రం ఖచ్చితంగా ఉన్నారని చెప్పాలి. ఒకసారి ఉత్సవ కమిటీ సభ్యులు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఎప్పటికల్లా స్పాట్ అదే నిమజ్జనం జరిగే అవకాశం ఉంటుంది ఓవరాల్ గా?
భక్తులు లక్షల మంది పాల్గొన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరము చాలా బ్రహ్మాండంగా పాల్గొన్నారు. కానీ ప్రసాదం కానీ వాటర్ ఏర్పాటు చేశాము. అడుగడుగున పోలీసు బందోబస్తు ఉన్నది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాం. 50 నుంచి 55 వరకు భక్తులు ఇప్పుడు ఖైరతాబాద్ నుంచి బయలుదేరుతూ ఇక్కడ మీరా టాకీస్, మరి ఇక్కడ మీరా టాకీస్ ఎప్పుడు దగ్గరలో వస్తుంది. ఆ తర్వాత టెలిఫోన్ భవన్ దగ్గర అక్కడ ప్రసాదము వాటర్ కానీ ఏర్పాటు చేస్తాము. ఆ తర్వాత పాత గేట్ సెక్రటరేట్ అయిన తర్వాత మరి తెలుగు తల్లి దగ్గర ఆగుతుంది ఒక 10-15 నిమిషాలు. ఆ తర్వాత కొత్త గేట్ సెక్రటరేట్, మరి అక్కడ భక్తులు ఉసుకేశ్వర రాళ్ళనంతా భక్తులు పాల్గొన్నారు. వారికి అన్ని విధాలుగా మరి పోలీస్ బందోబస్తు, మరి గవర్నమెంట్ కానీ ఇప్పుడు అన్ని విధాలుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, రేవంత్ అన్న, మరి ముఖ్యమంత్రి గౌరవనీయ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అక్కడ ఎన్టీఆర్ కిరణ్ ప్లేన్ నెంబర్ 4 మరి అక్కడ ఆగుతుంది. ఒక హాఫ్ అన్ అవర్ పూజ కార్యక్రమం జరిగిపోతుంది. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ ఒక వెల్డింగ్ పని జరుగుతుంది. ఆ తర్వాత నిమజ్జనం కార్యక్రమం జరిగిపోతుంది. నా పేరు బిల్డర్ రమేష్, Khairatabad Ganesh Utsava committee vice president.
మొత్తానికి పెద్ద ఎత్తులో భక్తులు కూడా రావడం జరిగింది. వీళ్ళకి సంబంధించి ఎలాంటి ఆటపాటాలు ఉంటాయి?
ఇప్పుడు డప్పు బాజాలతో మామిడి హరికృష్ణ బృందం వాళ్ళు దిగుతున్నారు ఇప్పుడు. మరి వారు బ్రహ్మాండంగా వస్తారు వారు. మరి కళాకారులు బాజాలతో ప్రతి సంవత్సరం వాళ్ళు పాల్గొంటారు. ఇప్పుడు వాళ్ళు తొందరగా బయలుదేరారు. ఇప్పుడు ఆట పాటలతో భక్తులు పాల్గొని వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ నెక్లెస్ వరకు, నెక్లెస్ రోడ్ వరకు వాళ్ళు పాల్గొంటారని మనవి.
రైట్, ఖైరతాబాద్ గణనాథుడికి సంబంధించి పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా ఇక్కడికైతే రావడం జరుగుతుంది. అయితే 70 అడుగుల ఎత్తైన భారీ గణనాథుడు ఈసారి అనేక ప్రత్యేకతలతో బయలుదేరడం జరిగింది. గతంతో పోలిస్తే ఈసారి వీలైనంత త్వరగా కూడా ఖైరతాబాద్ గణేష్ నిమజ్జనం పూర్తి చేయాలని ఒక ఆలోచన పోలీసులు మాత్రం ఉందని చెప్పాలి. పోలీసులు మొదటి నుంచి కూడా వీలైనంత త్వరగా ఖైరతాబాద్ గణనాథుడు నిమజ్జనం పూర్తయితే మిగతా గణనాథుల నిమజ్జనాలు పూర్తవుతాయని ఒక భావనలో ఉంటారు. కాబట్టి ముందుగా ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనాన్ని అయితే ప్రారంభించడం జరుగుతుంది. 70 అడుగుల ఎక్కువ గణేష్ మనం చూసుకోవచ్చు. అత్యంత అద్భుతంగా మొత్తం కూడా స్థానికులంతా కూడా ఖైరతాబాద్ గణనాథుడిని స్వాగతం పలుకుతున్నారు. అక్కడి నుంచి కూడా వాళ్ళు పూలు అలాగే పేపర్లు ఏవైతే ఉంటాయో కలర్ పేపర్స్ అన్నింటినీ కూడా వాళ్ళైతే వేస్తూ తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. 9 రోజుల పాటు కూడా భక్తులకు సేవలు అందించిన భక్తుల పూజలు అందుకున్న ఖైరతాబాద్ గణనాథుడు ఈరోజు నిమజ్జనానికి అయితే తరలి వెళ్తున్నాడు. ఆయన మొత్తం క్రేన్ నెంబర్ 4 అయితే సిద్ధంగా ఉంచడం జరిగింది. క్రేన్ నెంబర్ 4 లో ఆయనైతే నిమజ్జనం చేయడం జరుగుతుంది. అక్కడ దాదాపుగా ఇక్కడ నుంచి శోభాయాత్రగా బయలుదేరి ఏదైతే మీరా టాకీస్ నుంచి కూడా వయా రాజ్దూత్ అలాగే లకడికాపూల్ ఈ ప్రాంతాల మీదుగా సెక్రటరేట్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి కూడా లెఫ్ట్ తీసుకోవడం జరుగుతుంది. కొత్త సెక్రటరేట్ మీదుగా కూడా ట్రైన్ నెంబర్ 4 వద్దకు వెళ్తే అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. పూజా కార్యక్రమాలు.